ఒక రాజ్యంలో విక్రమాదిత్య అనే రాజు ఉండేవాడు. అతడు చాలా ధైర్యవంతుడు, తెలివైనవాడు. ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచనతో ఉండేవాడు. ఒకరోజు అతనికి సాధారణ ప్రజలు ఎలా జీవిస్తున్నారో తెలుసుకుందామని మారువేషంలో పర్యటనకు బయలుదేరాడు. మార్గమధ్యంలో అతనికి పేదవాడైన రామయ్య ఇల్లు కనిపిస్తుంది. రామయ్య రాజును తన ఇంట్లోకి ఆహ్వానించి భోజనం ఏర్పాట్లు చేస్తాడు. రాజు తన గురించి చెప్పకుండా రాత్రంతా అక్కడే ఉండిపోయాడు. మరుసటి రోజు ఉదయం బయలుదేరే ముందు రాజు రామయ్యని అడిగాడు. రామయ్య, నీకు రాజు ఏదైనా వరం ఇస్తే నువ్వేం అడుగుతావు అని. రామయ్య నవ్వుతూ, ఈ గ్రామంలో మంచినీరు త్రాగడానికి ఏర్పాటు చేయండి అని అడుగుతాడు. రాజు ఆశ్చర్యపోయి, ఇతడు ధనం, బంగారు నాణాలు ఏమీ అడగలేదు అనుకొని తన రాజ్యానికి తిరిగి వెళ్ళాడు. మరలా ఆ గ్రామానికి తిరిగి వచ్చి ఆ గ్రామంలో బావి త్రవ్వించి మంచినీటి సౌకర్యం కల్పించాడు. కొన్ని రోజుల తర్వాత రాజ్యానికి తిరిగి వచ్చిన రాజు రామయ్యను అభినందించి మంచి బహుమతిని కానుకగా ఇచ్చాడు.